YCP మాజీ MLA Vallabhaneni Vamsi bail petition court కొట్టేసింది. నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో bail petition Nuzvid court dismiss చేసింది. ప్రస్తుతం ఇదే కేసులో వంశీ జైల్లో ఉన్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ చెబుతున్నారు. శ్రీనివాస్, ఇంకా కోర్టు వంశీ పిటిషన్ సంబంధించి ఏం చెప్పింది?
Okay, thank you Satish. ఏదైతే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే అతను ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసుకు సంబంధించి కూడా ప్రస్తుతం అతను రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నారు. అయితే ఈరోజు నకిలీ ఇళ్ల పట్టాల కేసుకు సంబంధించి కూడా తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ కూడా వల్లభనేని వంశీకి సంబంధించిన న్యాయవాదులు కూడా ఈరోజు నూజివీడు కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు నూజివీడు న్యాయస్థానం ఈరోజు వల్లభనేని వంశీకి సంబంధించిన బెయిల్ పిటిషన్ పై కూడా ఈ రోజు విచారణ చేపట్టింది. అయితే ఈ గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని బెయిల్ పిటిషన్ కూడా ఈరోజు నూజివీడు న్యాయస్థానం ఈరోజు దాన్ని డిస్మిస్ చేస్తూ కూడా ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. దీంతో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి నూజివీడు కోర్టులో నిరాశ ఎదురైందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని కేసులు ఇక్కడ విజయవాడలో కొన్ని కేసులు అతనికి బెయిల్ లభించిన ప్రస్తుతం అతను ఈ నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి కూడా ఏదైతే కేసులో నిందితునిగా ఉన్నాడో ఆ కేసు సంబంధించి అతను ప్రస్తుతం నిందితునిగా కొనసాగుతున్నాడు. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగిన విచారణలో మటుకు నూజివీడు న్యాయస్థానం మటుకు అతన్ని బెయిల్ పిటిషన్ కొట్టివేస్తూ కూడా ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. మరి ఇంకోసారి కూడా న్యాయవాదులు అతని బెయిల్ పిటిషన్ పైన కూడా మళ్ళీ కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంటుంది. సతీష్, మొత్తం చూసుకున్న వరకు వల్లభనేని వంశీ ప్రస్తుతం మటుకు రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నారు. అక్కడ అతనికి అనారోగ్యరీత్యా కూడా అతనికి కొద్దిగా న్యూరో ప్రాబ్లం ఉన్నట్టు అతన్ని ఈ రోజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ గుంటూరులో గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా అతనికి న్యూరో విభాగానికి సంబంధించిన వైద్యులు అక్కడ చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అతనికి బెయిల్ పిటిషన్ నూజివీడు కోర్టు మటుకు అతని బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ కూడా ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. Satish.
Right, thank you Srinivas.